Hi friends, welcome to my channel. నేను మీ Rajesh cars Kakinada. ఈరోజు సెప్టెంబర్ 24 అండి, 2025. Datsun go మన వీడియోలో పెట్టడం జరిగింది. ఈ రోజు సోల్డ్ అయింది. సార్ అయితే చాలా లాంగ్ నుంచి వచ్చారు. ఎక్కడి నుంచి వచ్చారు?
కర్నూలు డిస్ట్రిక్ట్.
కర్నూల్ నుంచి వచ్చారండి. సోల్డ్ అయింది. కార్ అయితే అప్పచెప్పడం జరుగుతుంది సార్కి. Congratulation sir.
Thank you. Hi friends, నా పేరు రంగస్వామి. నేను కర్నూలు డిస్ట్రిక్ట్ నుంచి వచ్చాను. యాక్చువల్గా నేను సార్ వీడియోస్ రెగ్యులర్ ఫాలో అవుతుంటా Rajesh cars యూట్యూబ్లో. ఆయన వీడియోలో చెప్పే విధానము ప్లస్ ఇక్కడ చూస్తే మనం డైరెక్ట్గా చూసే విధానము ఈక్వల్గా ఉంటుంది, జెన్యున్గానే ఉంటుంది రివ్యూ. సో అది నచ్చే నేను ఇంత దూరం దాదాపుగా 630 కిలోమీటర్లు ట్రావెల్ చేసి ఈ కార్ తీసుకోవడం జరిగింది. సో మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి ఒకసారి చూడండి. సార్ రాజేష్ యూట్యూబ్ ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చేసిన తర్వాత ఒకసారి యూట్యూబ్లో ఎలా జెన్యున్ రివ్యూ ఇస్తున్నాడో చెక్ చేసిన తర్వాత మీరు వచ్చి కొనండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఎవరికైనా. Thank you friends.
Okay sir, thanks sir. విన్నారు కదండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా నెంబర్ వచ్చి 8008376665. మన దగ్గర క్వాలిటీ వెహికల్స్ ఉంటాయి. సింగిల్ హ్యాండ్ ఎంప్లాయ్ వన్ కార్లు ఉంటాయి. కార్లు అయితే క్వాలిటీ ఉంటాయి. యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ పెడతాను, మీరు చూడొచ్చు. Okay friends.